అందరికీ నమస్కారం అండి. నిరుద్యోగులకు మరియు చాలీ చాలని వేతనాలతో ఇబ్బంది పడుతున్న వారికి చక్కటి అవకాశం. ఎలాంటి పెట్టుబడి లేకుండా ఇంటి దగ్గర నుండి చేసుకునే గొప్ప అద్భుతం. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా ఆదాయం పొందవచ్చు. కొద్దిగా దృష్టి పెట్టి వర్క్ చేస్తే అరవై లక్షల వరకు సంపాదించుకునే అవకాశం. సరే, అంత బాగుంది, మరి ఏమి చేయాలి అనుకుంటున్నారా? ఏమి లేదండి, మనము నిత్యావసరం ఏదైతే వాడుకునే వస్తువులు ఉంటున్నాయో మనకు అవసరానికి తగ్గట్టు మీరు ఎక్కడైతే కొంటున్నారో అక్కడే మీకు కావలసిన వస్తువులే ఈ యాప్ ద్వారా చేయండి, సరిపోతుంది. ఉదాహరణకు More super markets, Reliance markets, Apollo pharmacy, Kalyan jewellery, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. ఆన్లైన్ షాపింగ్ అంటారా, ఫ్లిప్కార్ట్, అమెజాన్, మైత్రా ఇలాంటివి. ఇలా చెప్పుకుంటూ పోతే మూడు వందల యాభైకి పైగా మన యాప్ ద్వారా టైఅప్ అయి ఉన్నాయండి. అక్కడ నుండి మనము పర్చేజ్ చేస్తే మనకు పాయింట్స్ రూపంలో వస్తుంది. దాని ద్వారా చక్కగా మనము ఇన్కమ్ తీసుకోవచ్చు. అదే కాకుండా సర్వీసులను వాడుకుంటూ కూడా ఇక్కడ ఆదాయం పొందవచ్చు. సర్వీసులు అనగా phone recharge, D T H recharge, current bill, gas bill, loans, ఇలా మనము ఏదైతే నిత్యం ఖర్చు పెడుతున్నామో అది దీని ద్వారా చేసుకోవడం ద్వారా మంచి ఆదాయం పొందొచ్చు. అదేవిధంగా ఫోన్పే, గూగుల్ పే మనం ఎప్పుడైతే వాడుకుంటూ వేరే వాళ్ళకు అమౌంట్ షేర్ చేస్తున్నామో అది ఇక్కడ నుండి షేర్ చేసినా సరే మనకు ఆదాయం వస్తుందండి. ఇది బాగుంది కదా అని వేరే వారికి రెఫర్ చేసినచో
అద్భుతంగా ఆదాయం సంపాదించుకోవచ్చు.
వాటితో పాటు మనకు రివార్డ్స్ కూడా లభిస్తాయి. రివార్డ్స్ అనగా bike fund, car fund, house fund ఇలాంటి ఇవి మనకు వర్తిస్తాయి. ఇంకా ఆలస్యం దేనికండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. చక్కటి ఫ్రీగా ఎలాంటి పెట్టుబడి లేకుండా చక్కగా సంపాదించుకోవచ్చు. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నమస్తే.